శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారికి మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వాళ్ళకి మనం ఈ పదహారు రోజుల పాటు ఎలా ఉందో చెప్పుకోబోయే ముందు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కుజుడు కన్యారాశిలోను, కేతువు సింహరాశిలోను, గురువు మిథున రాశిలో సంచారం చేస్తారు. ఇక్కడ శుక్రుడు ఒక నాలుగైదు రోజుల పాటు మిథున రాశిలో ఉండి తర్వాత కర్కాటక రాశిలోకి రావటం, బుధుడు కర్కాటక రాశిలో ఉండటం, రవి బుధుల యొక్క కొంత కలయిక, అలానే రవి కేతుల యొక్క కలయిక జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ శుక్రుడు బుధుడు యొక్క కంజంక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. అయితే గ్రహాల యొక్క స్థితి ఇది. ఈ రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి రాశ్యాధిపతి అయిన గురువు, రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ఉండటం ఆర్థిక పరంగా చిన్న చిన్న సంక్షోభం జరిగినా ముందుకి ఎక్కించుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా కష్టపడైన పైకి రావాలి. జీవితంలో ఓర్పుతోటి ముందుకు ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ విజయాన్ని సాధించే వరకు వదలని వ్యక్తులు పదిలో ఆరుగురు గ్యారంటీగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అది విజయాన్ని సాధించాలి.
పట్టు వదలని విక్రమార్కులు
పట్టు వదలని విక్రమార్కుల ఎలా అయినా సరే అది విజయం సాధించే వరకు వాళ్ళు ఒప్పుకోని వ్యక్తులు మీనరాశి వాళ్ళు. అయితే మీనరాశి వాళ్ళు ఎట్ల పరిస్థితుల్లో కూడా విజయం సాధించాలి, లైఫ్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. అంటే సహజంగా వీళ్ళు భగవంతుడిని కూడా కనుక ఎక్కడున్నాడో వెతికే రకాలు మీనరాశి వాళ్ళు. అంటే సిబిఐ జాయింట్ డైరెక్టర్ లాగా ఉంటారు. అయితే మీనరాశి వాళ్ళ చతుర్థ స్థానంలో గురువు ఉండటం వల్ల ఆర్థిక పరంగా కొద్ది కొద్దిగా చిన్న చిన్న మార్పులు జరిగినా వాళ్ళకి బ్యాంకు లోన్లు అవి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపార సంబంధ విషయంలో అనుకూలంగా ఉంటుంది. అలానే గురువు మిడిల్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అయితే శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది. అంటే లగ్జరీగా అనుభవించే అవకాశాలు ఉంటాయి, కార్లలో తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, దూర ప్రయాణాలు చేస్తుంటారు. ప్రయాణాల్లో మంచి వ్యక్తుల యొక్క కలయిక, ఆధ్యాత్మిక భావన, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, గుళ్ళు, సాంప్రదాయాలు, అలానే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, వాళ్ళ ఇళ్లలో పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో శుక్రుడు బాగానే ఉన్నాడు. అయితే మిగతా విషయాలకు మనం ముందుకొస్తే మీనరాశి వాళ్ళకి శని జన్మంలో ఉన్నాడు, అది వక్రస్థితిలో ఉన్నాడు. ఆరోగ్యం గతం కంటే ఇప్పుడు మెరుగుపడుతుంది.
అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏం లేవు. పనులల్లో కొంత ఆలస్యం జరిగినా, పనులు కొద్దిగా ఆలస్యం జరుగుతూ ఉన్నా కూడా వాళ్ళకి పని అయితే అవుతుంది, పని అయితే వర్కౌట్ అవుతుంది. అలానే వ్యయంలో రాహు ఉన్నాడు. వ్యయంలో రాహు ఉండటం వల్ల కొద్దిగా ఖర్చుల్లో కొద్దిగా ఆర్థిక సంబంధాల విషయం కొంత లోటు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆదాయం అనేది ఇంప్రూవ్మెంట్ కావట్ల, అంటే ఇంకా ముందుకు వెళ్ళాలి ఇంప్రూవ్మెంట్ కావాలంటే కొద్దిగా ఒక స్టెప్ ఇప్పుడే పడుతున్నట్టుగా అనిపిస్తుంటుంది గ్రహాల యొక్క ప్రభావం వల్ల. అయితే రాహు వల్ల అలానే నిరుత్సాహపడాల్సిన పనే లేదు. డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీనరాశికి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పనే లేదు. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలమ్మా. బర్త్ చార్ట్ యొక్క ఫలితాలు వేరుగా ఉంటాయి. This is transit system. ఏదైనా ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ అంతే. అయ్యేటప్పటికల్లా మిగతా గ్రహాలు మనం చూసుకుంటే పంచమ స్థానంలో బుధుడు ఉన్నాడు. ఏ నూతన వ్యాపారము చేయొద్దండి, ప్రశాంతంగా ఉండండి. డబ్బులు ఖర్చు పెట్టద్దండి. డబ్బులు దేని డబ్బులు ఖర్చు పెట్టండి అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే రోగానికి కూడా ఖర్చు పెట్టరు. ఇలాంటి వాళ్ళు కూడా నా దేశంలో నేను చూశాను. అసలు ఖర్చు పెట్టరు, అసలు దానికి ఖర్చు పెట్టరు. ఏదో మ్యారేజ్ బ్యూరోలకి, పిల్లల పెళ్ళిళ్ళకి, డాక్టర్కి ఇవన్నీ కొన్ని ఖర్చు పెట్టాల్సిన నెసరీ ఉంటుంది. అలానే అచ్చ నేను అవి చెప్పను. ఎంత అనవసరంగా లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొనొద్దని చెబుతాను నేను, అంతే. అసలు దాన్ని డాక్టర్ని కన్సల్ట్ కాండి, మీ పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయండి, చదువులకు ఫీజులు కట్టండి. చాలా ఇంపార్టెంట్ విషయాలకు మనం డబ్బు ఖర్చు పెట్టాలి. అలాగా కొంత దేనికి ఖర్చు పెట్టాలి దాన్ని ఖర్చు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలానే ఇక్కడ రవి యొక్క ప్లేస్ అంటే ఆరవ స్థానంలో షష్ఠమాధిపతి అయిన రవి ఆరవ స్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానంలో ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బంది ఉందో నూతన ఉద్యోగాలకు చేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉద్యోగంలో అదే ప్రొఫెషన్లో ఉండి వేరే ఉద్యోగాల్లో చేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆరవ స్థానంలో కేతువు కూడా మంచివాడే. ఆరవ స్థానంలో కేతువు ఏం చేస్తాడంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, జ్ఞానం కలగటము. కొన్ని చోట్ల మోసపోయిన తర్వాత జ్ఞానం కలుగుతుంటుంది. ఇందులో రెండు రకాలు ఉంటాయి. కొంతమంది మోసపోయిన తర్వాత ఒకటి ఒకసారి రెండుసార్లు జ్ఞానం వస్తుంది, వాడికి కొంతమంది మూడోసారి కూడా జ్ఞానం రాదు. అవివేకులు అంటారు. అంటే ఎక్కడ మనం పనిచేస్తున్నాం, ఎందుకు తప్పు చేస్తున్నాం, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అని సవరణ చేసుకున్నవాడు వాడు ఊరికి మునగాడే ఖచ్చితంగా.
ఆహా.
ఎందుకంటే అతని యొక్క జీవితంలో అతని డెవలప్మెంట్ ఖచ్చితంగా అవుతాడు. ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎక్కడ మిస్టేక్లు నేను ఎలా పొరపాటు పడుతున్నాను అనే దాన్ని వాడు సవరణ చేసుకున్నవాడు ధన్యజీవి అని అర్థం. అందువల్ల ఇక్కడ ఆరవ స్థానంలో కేతువు యొక్క బలం వల్ల ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయటం, బంధుమిత్రులతో అనుకూలంగా ఉండటం, నెక్స్ట్ వచ్చే మిత్రులతో అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తారు. ఇక్కడ సప్తమంలో కుజుడున్నాడు, ద్వితీయాధిపతి అయ్యాడు. నవమాధిపతి సప్తమంలో ఉండటం వల్ల భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా కాకుండా వాళ్ళిద్దరి మధ్య వివాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాదాలు రాకుండా చూసుకోండి. భర్త ఒక మాట అంటే సర్దుబాటు చేసుకోవటం భార్య పని, భార్య ఒక మాట అంటే భర్త సర్దుబాటు చేసుకోవటం మంచిది. అంటే ప్రపంచంలో ఉన్న ఆయుధం ఏమిటి అంటే సర్దుబాటు అనేది పెద్ద ఆయుధం.
లౌకిక విధానం అనేది ఆయుధం. ఇలాంటి ఆయుధాలను చూసుకుంటే చాలు. అయితే గ్రహస్థితి అనేది కొంత అనుకూలంగా లేదు వీళ్ళకి. ఈ అనుకూలంగా లేకపోతే ఏంది, భగవంతుడి యొక్క ఆరాధన చేయటంలో తప్పు లేదు, కాన్సన్ట్రేషన్ చేయాలి. కొన్ని రెమెడీస్ అనేవి చేసుకుని మనం ముందుకెళ్తే ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోతాయి.
మరి గురుగారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది అంటారు?
తప్పకుండా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే వీళ్ళు ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవాలి, ప్రతిరోజు చేసుకోవాలి. ఈ ఫిఫ్టీన్ డేస్ పాటు ఒక ప ఇరవై ఒక్కసార్లు కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది కానీ ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం. అలానే ఓం నమః శివాయ కంటే కూడా మంచి మంత్రం రుద్రగాయత్రి మంత్రం ఉంటుంది. రుద్రగాయత్రి మంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. ఆ రుద్రగాయత్రితో పాటు వీళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవాలి.
ఓకే,
అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రం తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. కుజుడి యొక్క దోషం తప్పకుండా పోతుంది. ఉద్యోగంలో పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు వీళ్ళకి. ఫైనాన్షియల్ పరంగా ఆర్థిక సమస్యలు రాకుండా తొందరగా పికప్ కావటానికి గురు యొక్క ఆరాధన చేయాలి. ఎలాగా? శనగలు దానం చేయాలి గురువారం రోజున ప్రాతకాలంలో. అలానే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. చక్కగా చదువుకోవటం వల్ల, ఇవి చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.